నాడు కోనసీమ ఆ దివ్య ప్రభలోత్సవం కొత్తలంకలో చుట్టుపక్కల ఏడు గ్రామాల ప్రజలు సందోహంగా ఎన్ని ప్రభలు వచ్చినా కొత్తలంకలోని ఆ విశిష్టమైనటువంటి రెండు దైవ ప్రభలు, అవి రాజులు యాజులు కలిసే కాదు, అందరూ సర్వ జన సమ్మోహనంగా ఆ సమ్మేళనంగా శిరసెత్తి శివమెత్తిన ఆ శివప్రభలుగా చాలా విశిష్టంగా ఆ శ్యామలాంబ సమేత భోగమల్లేశ్వరుడు, పార్వతీ సమేత బ్రహ్మేశ్వరుడు ఆ ప్రభలు వెళ్ళి ఆ తోట అవతల ఉన్నటువంటి ఏరులు గరువులు అన్నీ దాటిన తర్వాత వెళ్తే అక్కడ మిగతా ఏడు ప్రభలు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన ఆ ప్రభలు లేచి నుంచుని ఆ జనసందోహం మత్తు ఆ కేరింతలు ఆ కోలాహలం, అది దివ్య ప్రభలోత్సవం. అటువంటి ఆ అనుభూతిని అప్పటికప్పుడు అనిపిస్తున్నటువంటి భావంతో ఒక కవితా ప్రభగా అందించడానికి ప్రయత్నిస్తాను. శీర్షిక కొత్తలంక శక్తి ప్రభలోత్సవం. ఇబ్బడి ముబ్బిడి ఆనందోత్సాహం ముమ్మిడివరం నవ్య ప్రభల ఆ తీర్థోత్సవం, అది కొత్తలంక శక్తి ప్రభలోత్సవం. పైరు పచ్చదనాల పరవశోత్సాహం కొబ్బరి అరటి తోటల నడుమ కొత్తలంకోత్సవం. కోనసీమ కళాకాంతుల సంప్రదాయ సంక్రాంతి తీర్థోత్సవం. సంక్రాంతి సంబరాల స్వాగతాల స్వగత సంబరోత్సవం. పాడి పంటల పల్లె పలకరింపుల ఉత్తేజం కనుమరోజు పశు సంపదల ఉత్సవం. ఉత్తరాయణ పుణ్యకాలం కొత్తలంకలో నవ్యశోభల ఆ దివ్యప్రభల ఉత్తమ జన సమ్మేళన నవ్యోత్సాహం. ఉన్నతంగా గ్రామీణ జన హృదయోత్సవం. అంబరాన దివ్య దేవతలు ప్రభలు దిగివచ్చి సంబరాల నవ్యరాగ భావనల హరివిల్లులై సంతోష సఖ్యగానాల శరభ దశరభ స్వరజరులై అదృశ్యంగా సకల దేవతల ప్రభల సిరుల సంకేతమది. దృశ్యమానంగా ప్రభల తీర్థ ఆ సబల సందోహం అంతరంగాన ఆత్మీయ తేజంగా అందరి దివ్యోత్సవం ఆనందోత్సవం. రంగవల్లుల అంతరంగ హేళల ముంగిళ్ళు జానపద కళారూపాల పెద్ద పండుగ సందళ్ళు. జలదీప్తుల అష్టమూర్తిత్వం ఆ శివత్వం సనాతన ధర్మ హైందవ కేతనమై కొత్త జంటలు, పిల్లలు సమూహంగా అల్లుళ్ళు కూతుళ్ళు, సకల జన సమ్మోహన కోలాహల కాలమది. కొత్తలంక ఆధ్యాత్మికత శోభల సమాహారం శ్రీ శ్యామలాంబ సమేత భోగమల్లేశ్వర ప్రభలు, శ్రీ పార్వతీ సమేత బ్రహ్మేశ్వరాలయ శోభలు, శ్రీకంఠ బ్రహ్మత్వ అనుగ్రహం ఆ నవ్యలంక సొబగు ప్రభలై నవతరం శిరసెత్తి శివమెత్తి ప్రభలెత్తిన సోయగం ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు అన్న ఆ రాగాలాపనలై భక్తజన సందోహం కొత్తలంక నలుమూలల నుండి గరువు చెరువులు దాటి పోటెత్తిన ప్రభలు గూడి హరహర హర మహాదేవ హరిహర ఆ పాహిమాం పరమేశ్వర సర్వేశ్వరులు ప్రభల సభలో కొలువైన ముచ్చట్లు, సర్వేశ్వరులు సకల దేవతలు ప్రభల సభలో కొలువైన ముచ్చట్లు అవి అంతరంగానికి దివ్యకాంతుల ఆ ముగ్ధమోహనమైన ఆ ముచ్చట్లు. కాలాగ్నిరుద్రులు, పుష్యతేజాల వీరభద్రులు, నవ్యశక్తులు దివ్యశక్తిగా సాగిన భవ్య ప్రభలై సంప్రదాయ సంస్కారాల నవప్రభల వేడుకలు, సంస్కృతి కాంతుల సభ్యశాంతుల వేదికలు, తరతరాల కోనసీమ ప్రజల ముమ్మిడివరాల ప్రభలు, భక్తి జనాల విశ్వాసస్వరాల జీవన ప్రమాణాలు, భవ్య సంస్కృతి జాతికి ఏకత్వం జయోత్సవ ప్రభల గానాలు. అందుకే కొత్తలంక శక్తి ఆ ప్రభలోత్సవం దివ్యశక్తి గానమే. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.